యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవ్యంలో బానిసత్వం ఉందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇదే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక మాట, ఆ స్వాతంత్రము ఇజ్రాయేలుకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడే. క్రైస్తవ్యంలో బానిసత్వం లేదండి. మీరు స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డారు. ఎక్కడికి స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డారంటే, ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు 420 సంవత్సరములు ఎలా బ్రతికారంటే బానిసత్వంగా బ్రతికారు. అయితే మన పిలుపు ఎక్కడికి పిలువబడిందంటే, పాపములో బానిసత్వముగా కాకుండా, పాపానికి దాసుడుగా కాకుండా మనము నీతిగా దాసులుగా ఉండటానికి పిలువబడినాము. అందుకే మీరు ఒకరికొకడు దాసులై ఉండుడి. ఎలా అంటే ప్రేమ కలిగిన వారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, స్వతంత్రులై ఉండుడి, దుష్టత్వమును కప్పి పెట్టుటకును మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడుడి, అందరిని సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజులను సన్మానించుడమని బైబిల్ చెబుతుంది. స్వతంత్రులై ఉండుడి, దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి అని బైబిల్ చెబుతుంది. దేవునికి దాసులమని లోబడాలి. ఎప్పుడైతే బానిసత్వంలో నుంచి వస్తాడో, పాపపు బానిసత్వంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి దేవునికి దాసులని లోబడాలి. లోబడినటువంటి వ్యక్తి, దేవునికి లోబడినటువంటి వ్యక్తి నరకానికి వెళ్తాడు. అందుకే గుర్రమును గురించి ఉపమానం చెప్పాడు. గుర్రము తన దేహమంతా లోబడటానికి దానికి కళ్ళమేస్తారు. అంత పెద్ద పడవకు ఒక చుక్కాన అనేది ఉంటుంది, ఎందుకంటే ఆ పడవంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మన పెద్ద ఇంత దేహంలో ఒక నాలుక మీద ఈ దేహం అంతా ఆధారపడుతుంది. అందుకే ఈ నాలుకను సాధకము చేసుకున్నవాడు ఎవడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మీరు దేవునికి దాసులై ఉండి ఆయనకు లోబడమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాదు, అందరినీ సన్మానించాలి, సహోదరులను ప్రేమించాలి, దేవునికి భయపడుడని బైబిల్ చెబుతుంది. దేవునికి భయపడాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. మనం శిలువలో వేయబడినటువంటి ఒక దొంగను చూస్తున్నాం. ఒక దొంగతో అంటాడు, నువ్వు దేవునికి భయపడవా అని. రెండు రకాలు ఉన్నారు ప్రపంచంలో. ఒకడు మనుషుడికి భయపడేవాడు, దేవునికి భయపడేవాడు. మనుషుడికి భయపడేవాడు ఎప్పటికైనా పాపం చేస్తాడు, కానీ దేవునికి భయపడేవాడు పాపం చేయడు. అందుకే దేవుడు చూస్తున్నాడని దేవునికి భయపడాలి. అందుకే యోసేపు మనం చూసినట్లయితే ఫరో యోసేపును శోధించినటువంటి పోతీఫరు భార్య శోధించినప్పటికి కూడా యోసేపు ఏమన్నటువంటి మాట, దేవుడు చూస్తున్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేశాడు.
యోహాను సువార్త 8వ అధ్యాయం 31 వచనంలో, కాబట్టి యేసు తన నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించుదురు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రాహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదు, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నారని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసులు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రంగా చేసిన మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట, మీరు పాపములకు దాసులై ఉండకుడి. పాపానికి దాసులై ఉండువాడు వాడు దేవుని సంబంధి కాదని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మీరు ఎవరికి దాసులై ఉండాలంటే దేవునికి దాసులై ఉండాలి. అందుకే క్రైస్తవ్యంలో బానిసత్వం ఉండదు. క్రైస్తవుడైనటువంటి వ్యక్తి నూతన సృష్టి పొందినటువంటి వాడు, క్రీస్తు స్వారూప్యం కలిగినటువంటి వ్యక్తి, క్రీస్తుతో సిలువ వేయబడినటువంటి వ్యక్తి, అంతేకాదు దేవుని కుమారుడని పిలువబడినటువంటి వ్యక్తి, ఆ రాజ్యంలో ఆ రాజ్య నివాసులుగా ఉన్నటువంటి వ్యక్తి, పరిశుద్ధాత్మలో ముద్రింపబడినటువంటి వ్యక్తి, అంతేకాకుండా మళ్ళీ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఎవరంటే పాపమనబడినటువంటి దాసంలోంచి బయటకు వచ్చి క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడి స్వాతంత్రము కలిగినటువంటి వ్యక్తిని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాకుండా రోమా పత్రిక 6వ అధ్యాయం 17వ వచనంలో మీరు పాపమునకు దాసులై ఉంటారు కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడతారో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతారు. ఇందుకు దేవునికి స్తోత్రము. అయితే ఏమంటున్నా అంటే మీ అవయములను దానికి హృదయపూర్వకంగా లోబడే పాపము నుండి విమోపింపబడి నీతికి దాసులైతిరి. మనం పాపము నుండి విమోపింపబడి దేనికి దాసులమైనామంటే నీతికి దాసులు కావాలి. ఎందుకంటే నీతి ఎవరి మూలంగా కలిగిందంటే దేవుని మూలంగా కలిగింది. నీతి మానవుడి మూలంగా కలగలేదు. అందుకే పౌలు గారు గలతీలకు రాసిన పత్రికలో ఏమంటారంటే, నేను పాపమును వెతుకుచుండగా నీతి నాకు కనిపించెను. సో మనము ఈ బానిసత్వం అనబడిన క్రైస్తవంలో బానిసత్వం లేదు. పాపం అనబడినటువంటి బానిసత్వం నుంచి విడిపింపబడి నీతిలోనికి జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఇదే రోమాపత్రిక 8వ అధ్యాయం 20-21 వచనంలో, ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రము పొందును నిరీక్షణ కలగదై స్వేచ్ఛన కాక దానిని లోపరుచును వాడిని ముందుగా వ్యర్థపరచును. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపడి, ఈ సృష్టి మొత్తం కూడా దేనికంటే నాశనముకు లోనైనది, కానీ దేనికంటే పాపము ద్వారా దాస్యములో నుండి విడిపింపబడింది. అంటే ఈ సృష్టి యావత్తు కూడా మనుషుడు పాపములోనికి దాసుడయ్యాడు. ఆ పాపంలో నుంచి దేవుడు విడిపించాడంట.
దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం పొందుటకు. దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం ఎప్పుడంటే అతను పాపమనబడిన దాసత్వం నుంచి విడిపింపబడినటువంటి ఈ వ్యక్తే మళ్ళీ మహిమగల స్వాతంత్రం పొందగలడు, అతనికే నిరీక్షణ గలవాడై ఉండగలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు అంట ప్రసవ వేదన పడుచున్నది. పాపము ఈ సృష్టి యావత్తు మొత్తం కూడా పాపములో ప్రసవ వేదన పడుచున్నది, అది మూలుగుచున్నది పాపముతోటి, దాసత్వంలో ఉన్నది. అందుకే దేవుడు తన లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించి తన కుమారుని ద్వారా ఈ యొక్క పాపమనబడిన దాసత్వం నుంచి విడుదల చేసి తన కుమారుని ద్వారా మనకు స్వాతంత్రం అనుగ్రహించాడు. ఇదే గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, మనం దాసులుగా చేసుకున్న వాళ్ళను క్రీస్తు యేసు వలన మనకు కలిగిన స్వాతంత్రమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వల్ల జరిగినది. సువార్త సత్యము మీ మధ్య నిలుచుటకు మేము వారికి ఒక్క గడి అయిన లోబడుటకు ఒప్పుకోలేదు. ఏలయనగా వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకోనలేదు. వారెంత వారైనా నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశించలేదు. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, మనం దాసులుగా చేసుకునవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన స్వాతంత్రమును వేగుచూచుటకు రహస్యముగా తేబడిన దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరులను జరిగినది అంటున్నాడు. అందుకని మనము ఈ దాసత్వములో ఉండకూడదు. క్రైస్తవుడు అనబడిన వాడు దాసి కాదు, స్వాతంత్రం పొందినవాడు. స్వాతంత్రం అంటే పాపము నుండి విడుదల పొందినటువంటి వాడు, పాపము నుండి విడుదల పొంది రక్షింపబడినటువంటి వ్యక్తే క్రైస్తవుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో, ఎలాగనగా యూదులైనను గ్రీసు దేశస్తులైన దాసులైన స్వతంత్రులైన మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసం పొందితే మనమందరము ఒక్క ఆత్మను పానము చేసి వారిని వాయితమే. ఇక్కడ యూదులని, గ్రీసు దేశస్తులని, దాసులని, స్వతంత్రులు మనమందరము ఒక్క శరీరంలోనికి అనగా క్రీస్తు ప్రభువారు నిర్మించిన ఒక్క సంఘము, ఆయన శరీరంలోనికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ పాపమనబడిన బానిసత్వం నుంచి విడుదల పొంది స్వాతంత్రం పొంది ఉన్నారు. చాలా మంది అంటారండి, మేము ఈ శరీరం అనబడిన సంఘంలోనికి రానటువంటి వాడు రానంత కాలం కూడా ఈ పాపం అనబడినటువంటి బానిసత్వంలో ఉంటాడు. అతనికి స్వాతంత్రం అనేది కలగదు. స్వాతంత్రం ఎక్కడ కలుగుతుందంటే క్రీస్తు శరీరంలో స్వాతంత్రం కలుగుతుంది, క్రీస్తు కట్టిన సంఘములో స్వాతంత్రం కలుగుతుంది. ఆ సంఘమనబడిన రాజ్యంలోనికి ఎప్పుడైతే ఇతను ప్రవేశిస్తాడో అప్పుడు ఇతను పాపపు బానిసత్వం నుంచి విడుదల పొంది దేవుని కుమారుడుగా ముద్రింపబడతాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. రోమపత్రిక 8వ అధ్యాయం 20-21 వచనంలో, ఏలైనగా సృష్టి నాశనములకు లోనై దాస్యంలో నుండి విడిపింపబడిన దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం పొందునకు నిరీక్షణ కలగదే స్వేచ్ఛగా కాక దాని లోపరిచిన వాని దాని మూలముగా వ్యర్థపరచబడెను.
మళ్ళీ బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే సృష్టి యావత్తు కూడా దేవుని కుమారుని ద్వారా స్వాతంత్రం కలుగుతుంది. ఈ సృష్టి యావత్తు కూడా పాపంలో ములుగుచున్నది, అది ప్రసవ వేదనతో కలుగుచున్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. మళ్ళీ ఈ యొక్క బానిసత్వం అనేది క్రైస్తవంలో లేదు. ఆ క్రైస్తవం అనబడిన క్రీస్తు అనబడిన శరీరంలోనికి ఎవరైతే వస్తారో, ఆ రాజ్యంలోనికి చేర్చబడతారో వాళ్ళు పాపపడినటువంటి దాసత్వంలోంచి విడుదల పొంది మళ్ళీ క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి మార్చబడతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.